Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అనేక దినముల తర్వాత మనలో కలిసిన వాక్యాన్ని దేవుడు మనకు అందించినందుకు ఆయనకే వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. ప్రియ మిత్రులారా, అందరూ కూడా బాగున్నారా? ఆఖరి వారం వాక్యం చెప్పినప్పుడు మనం లాస్ట్లో ఏం ధ్యానించుకున్నామంటే, జ్ఞానం వల్ల కలిగే లాభాలు చెప్తానని నేను మీకు చెప్పాను. ఈ దినం మనం జ్ఞానం వల్ల ఎటువంటి లాభాలు ఉంటాయి, ముఖ్యమైన లాభాలు నాకున్న జ్ఞానం మేరకు, దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానం మేరకు ఒక కొన్ని లాభాలను మనం బైబిల్ గ్రంథం చదువుకుందాం. మనం జ్ఞాని అనగానే ఒక్క సొలొమోను మాత్రమే జ్ఞాపకం చేసుకుని సరిపోతుందండి. బైబిల్ గ్రంథంలో జ్ఞానానికి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ని అతడు సామెతల గ్రంథంలో మనకి రాసి ఉంచాడు. మనం సామెతల గ్రంథంలో లాభాల గురించి వెతికినట్లయితే కొన్ని లాభాలు మనకు కనిపిస్తాయి. మనం వాటిని లేఖన భాగం చదువుకుందాం. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చదివినట్లయితే, కత్తిపోటు వంటి మాటలు పలుకువారి కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము. హల్లెలూయా. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకం అంట. అంటే ఎవరికైతే జ్ఞానం కలిగి ఉంటుందో వారు మంచి ఆరోగ్యం కలిగి ఉంటారని బైబిల్ గ్రంథం సెలవిస్తోంది. మనం దీన్ని డీప్గా అనాలిసిస్ చేసినట్లయితే, మామూలుగా జ్ఞానులు ఎవరితో గొడవలకు పోరు, జ్ఞానులు మౌనంగా ఉంటారు, జ్ఞానులు ఎక్కువగా మాట్లాడరు, జ్ఞానులు నిరంతరం ధ్యానంలో ఉంటారు. కాబట్టి నిరంతరం వాళ్ళు సంతోషంగా ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఆరోగ్యం కలుగుతుంది. సైన్స్ చెప్తున్నది కూడా నవ్వు నాలుగు విధాల మంచిది. నవ్వితే ఆనంగా ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళకి ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా మనసారా నవ్వితే, సంతోషంగా ఉంటే, మానసికంగా సంతోషంగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఆరోగ్యకరంగా ఉండగలుగుతారు. అదే జ్ఞానులు ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేస్తూ, మనం ఆఖరి పాటలో విన్నట్టు ఇతరులకు సహాయం చేస్తూ అందరికీ ఉపయోగకరంగా వాళ్ళు ఉంటూ ఉంటారు. మనం బైబిల్ గ్రంథంలో చదివినట్లయితే వాళ్ళు గద్దించితే లోబడతారు, అంటే అందరినీ ప్రేమిస్తారు. కాబట్టి వారికి ఖచ్చితంగా ఆరోగ్యం కలుగుతుంది. మొట్టమొదటిగా మనం బైబిల్ గ్రంథంలో ఏం తెలుసుకున్నామంటే, జ్ఞానులు ఆరోగ్యం కలిగి ఉంటారని మనకు తెలుస్తుంది. దానికి ఒక రుజువుని మనం బైబిల్ గ్రంథంలో చదివినట్లయితే, దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం పదహారు వచనం మనం చదివినట్లయితే, రాజు వారికి నియమించిన భోజనమును పానము కొరకైన ద్రాక్షారసమును నియామకుడు తీసివేసి వారికి శాఖా ధాన్యాదులను ఇచ్చెను. ఈ నలుగురు బాలుల సంగతి ఏదనగా, దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రవీణతయు వివేచన అనుగ్రహించెను. మనం పై వచనం చదివినట్లయితే, పది దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భోజనము భుజించు బాలులందరి ముఖముల కంటే సౌందర్యముగాను కలగాను కనపడగా. హల్లెలూయా. ఇక్కడ ఉన్న నలుగురు వ్యక్తులు ఎవరంటే, బైబిల్ గ్రంథంలో అనేక మంది రాజుల కింద ప్రధానమంత్రిగా పనిచేసిన దానియేలు గారు, అతని స్నేహితులైన షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, వీళ్ళ నలుగురు కూడా సకల శాస్త్ర ప్రావీణ్యత కలిగిన జ్ఞానులు. వీళ్ళ గురించి బైబిల్ ఇంకా వర్ణిస్తుంది ఏమిటంటే, పది మంది ఒకేసారి కూర్చొని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్పగల సాటి కలిగిన జ్ఞానులు వీరు. వీరు జ్ఞానులు కాబట్టి బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే వారి మొహం కలగాను సౌందర్యంగాను ఉందంట. మన మొహం ఎప్పుడు కలగా ఉంటుందండి? మన సంతోషంగా ఆనందంగా ఉన్నప్పుడు మాత్రమే మన మొహం కలగా ఉంటుంది. అనేక మంది సంతోషంగా ఉంటారని చెప్తూ ఉంటారు, కానీ వాళ్ళ మొహంలో కల కనిపించదు. వాళ్ళ మొహం తెలిసిపోతుంది వాళ్ళు బాధపడుతున్నారని. మనం కానీ జ్ఞానం కలిగి ఉంటే, జ్ఞానం కానీ మనకి ఉంటే ఖచ్చితంగా మన మొహం కలగాను సౌందర్యంగాను ఉంటుంది. మన జ్ఞానం కలిగి ఉండేవారుగా తయారు చేయబడతాం. మనం రెండవ విషయాన్ని బైబిల్ గ్రంథం నుండి చదువుకుందాం. అదే సామెతల గ్రంథంలో సొలొమోను గారు చెప్తారు, జ్ఞానం కలిగిన వ్యక్తికి సమస్తమైన శక్తులు ఉంటాయంట. జ్ఞానం కలిగిన వ్యక్తి బలం కలిగి ఉంటాడని మనకి బైబిల్ గ్రంథం చెప్తుంది. మనం దానికి ఉదాహరణగా తీసుకున్నట్లయితే ప్రపంచ దేశాలలో ఇస్రాయేల్ దేశం ఒక చిన్న దేశం మాత్రమే. అది ఎంత చిన్న దేశం అంటే నాకు తెలిసినంత వరకు మన భారతదేశంలో సగంలో సగం కూడా ఆ దేశం ఉండదు. అనేకమైన దేశాలు, అమెరికా, రష్యా, ప్రపంచంలోని అగ్రదేశాలైన వాటిని కూడా వణికించగల సత్తా ఇస్రాయేల్ దేశంకు ఉంది. ఎందుకంటే ఇస్రాయేల్ దగ్గర శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఉంది, వారందరికీ కూడా జ్ఞానం ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చదువుకోవాలి, ప్రతి ఒక్కరికి జ్ఞానం కలిగి ఉండాలని రూల్ కూడా ఆ దేశంలో ఉన్నదని చరిత్ర ఆధారంగా మనకు తెలుస్తుంది. దానికి జ్ఞానం కలిగింది కాబట్టే దానికి శక్తి ఉంది. ఎటువంటి దేశం యుద్ధానికి వెళ్ళినా ఓడించగలిగిన సత్తా ఉంది. కాబట్టి జ్ఞానం కలిగి ఉన్నట్లయితే ఎటువంటి సమస్యనైనా మనం జయించగలము. ఎటువంటి ఏ బలం కలగాలన్నా, ఒకవేళ వారికి కండబలం ఉండొచ్చు, బుద్ధి బలంతో జయించవచ్చు. వారికి శత్రువుల బలం ఉండొచ్చు, మనుషుల బలం ఉండొచ్చు, దాన్ని మనం మన బుద్ధి బలంతో జయించవచ్చు. అనేక మంది చెప్తుంటారు కదా ప్రియమిత్రులారా, కండ బలం కన్నా బుద్ధి బలమే మిన్నా అని. అలాగే జ్ఞానం కలిగి ఉంటే ఎటువంటి దాన్నైనా మనం జయించవచ్చు. ఆ లేఖనాలు కూడా మనం బైబిల్ని చదివినట్లయితే సామెతల గ్రంథాన్ని రాసిన ప్రసంగి గారైన సొలొమోను ఇలా చెప్తారు. సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఐదో వచనం చదివినట్లయితే, జ్ఞానము గలవాడు బలవంతుడిగా ఉండును, తెలివి గలవాడు శక్తిమంతుడిగా ఉండును. హల్లెలూయా. ఇక్కడ ఏం చెప్తుందంటే జ్ఞానం కలిగిన వ్యక్తికి ఖచ్చితంగా బలం ఉంటుందని మనకి సొలొమోను గారు చెప్తున్నారు. దానికి ఉదాహరణ ఇస్రాయేల్ దేశమే మనం తెలుసుకున్నట్లు. ఇస్రాయేల్ దేశమే కాకుండా మన భారతదేశంలో ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే కేరళ ప్రాంతం. కేరళ ప్రాంతంలో తొంభై శాతం పైగా అక్షరాస్యత ఉంది. అందరూ జ్ఞానం కలిగిన వ్యక్తులే కాబట్టి అక్కడ సాంకేతిక పరిజ్ఞానం చాలా ఎక్కువగా ఉంటుంది. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చదువుకున్నవారు, ఆ పరిసరాలు కూడా చాలా క్లీన్గా ఉంటాయి. జ్ఞానం వల్ల వాళ్ళకి ఎటువంటి బలం ఉందంటే ఆర్మీలో చాలామంది కేరళలో ఉన్నవారు మనకు కనిపిస్తూ ఉంటారు. మనం తర్వాత విషయం మనం తెలుసుకున్నట్లయితే జ్ఞానం కలిగి ఉంటే సర్వ సంపదలు మనకు వస్తాయంట. హల్లెలూయా. అనేక మంది ఆశిస్తూ ఉంటారు, డబ్బు కావాలి, ధనం కావాలి, పెద్ద ఇల్లు కట్టుకోవాలి, కారు పెట్టుకోవాలి, ఇలా అవన్నీ అనుభవించాలని ఆశిస్తూ ఉంటారు. నీకు జ్ఞానం కావాలి. ఇవన్నీ కావాలంటే జ్ఞానం తెలివి మనకుంటే ఖచ్చితంగా సర్వజ్ఞాన సంపదలతో పాటు మనకు సర్వ సంపదలు మనకు అందుతాయని బైబిల్ గ్రంథం చెప్తుంది. అదే ఇరవై నాలుగో అధ్యాయం నాలుగో వచనం మనం చదివినట్లయితే, తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వ సంపదలతో నింపబడును. హల్లెలూయా. తెలివి కలిగి ఉన్నట్లయితే సర్వ సంపదలు కూడా మనకు అందుతాయని బైబిల్ గ్రంథం చెప్తుందండి. మనం బైబిల్ గ్రంథం నుంచి చదివినట్లయితే అనేక మంది జ్ఞానులు, దావీదు కూడా సొలొమోను తండ్రి జ్ఞానం కలిగిన వ్యక్తే కాబట్టి అతనికి అనేకమైన ధనం ధాన్యం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. మనము దినవృత్తాంతం గ్రంథంలో చదివినట్లయితే సొలొమోను మందిరం కట్టడానికి అతడు కొన్ని లక్షల మనుగుల బంగారాన్ని, కొన్ని కోట్ల మనుగుల వెండిని కూడా సమకూర్చినట్టు తెలుస్తుంది. ఇంత ధనం అతనికి ఎక్కడి నుంచి వచ్చింది? అతని జ్ఞానం కలిగిన వాడు కాబట్టి అది అతనికి అనుగ్రహింపబడింది. మనం బైబిల్ గ్రంథం చదివినట్లయితే మొదటి దినవృత్తాంతం గ్రంథం ఇరవై రెండు పద్నాలుగు చదివినట్లయితే, ఇదిగో నేను నా కష్టస్థితిలోనే ప్రయాసపడి యెహోవా మందిరం కొరకు రెండు లక్షల మనుగుల బంగారమును, పది కోట్ల మనుగుల వెండిని, తూచ సఖ్యము కానంత విస్తారమైన ఇత్తడిని, ఇనుమును సమకూర్చి ఉన్నాను. బ్రాన్లను రాళ్లను కూర్చి ఉంచితిని, నీవింకను సంపాదించుదువుగాక. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో మనం చదివినట్లయితే దావీదు మనం చూసినట్లయితే రెండు లక్షల మనుగుల బంగారాన్ని, పది కోట్ల మనుగుల వెండిని ఉందని బైబిల్ గ్రంథం చెప్తుంది. దావీదు జ్ఞానం కలిగిన వ్యక్తి కాబట్టి అతనికి సర్వ సంపదలు కలిసి వచ్చాయండి. అలాగే మనం కూడా జ్ఞానం కలిగినట్లయితే మొట్టమొదటిగా మనకు బలం కలుగుతుంది, అలాగే మనకు ఆరోగ్యం కలుగుతుంది, సర్వ సంపదలు కలుగుతాయి. దీనికంటే మించింది ఇంకేముంటుందండి? మనం ఇంకా ఆశిస్తూ ఉంటాం, ఈ మూడు కాకుండా నేను ఏమనుకుంటే అది జరగాలి, నేను పట్టిందల్లా బంగారం కావాలి అని ఆశపడుతుంటాం. మనం ఆశించిందంతా మన చేతికి అందాలి అని యోచిస్తూ ఉంటాం. సకల సంపదలు కూడా మనతో ఉంటే మనం ఆశించిందంతా కొనుక్కోవచ్చు. మనకు బలం ఉంటే మనం ఆశించిందంతా అందుతుంది. ఆరోగ్యం ఉంటే మనం అనుకున్నది చేయొచ్చు. కాబట్టి జ్ఞానం ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు. దానికి ఉదాహరణ ఈ మూడు చిన్న ఎగ్జాంపుల్ మాత్రం సరిపోతాయండి. ఇజ్రాయెల్ దేశం, కేరళ ప్రాంతం, అలాగే అనేక మంది గురించి మనం తెలుసుకున్నాం. ఈ మూడు ఉంటే చాలండి మనిషికి. జ్ఞానం ఉండాలి. జ్ఞానం ఉంటే ఆరోగ్యం వస్తుంది, జ్ఞానం ఉంటే సంపద వస్తుంది, జ్ఞానం ఉంటే బలం వస్తుంది. ఈ మూడు ఉంటే మనిషి చాలా ఆరోగ్యంగా జీవించగలుగుతాడు. అసలు జ్ఞానం లేకపోతే ఏమవుతుంది? జ్ఞానం లేకపోతే నష్టాలేంటి? రాబోయే పాటలు తెలుసుకుందాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.